గత తొమ్మిది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ మరికొన్ని గంటల్లో భూమికి చేరుకోనున్నారు. భారత కాలమానం ప్రకారం పద్దెనిమిదో తేదీ వేకువజామున మూడు గంటలకు వీరు అమెరికా తూర్పు తీరంలోని ఫ్లోరిడా వద్ద సముద్ర తలంపై దిగనున్నారు. గత కొన్ని నెలలుగా మనం సుదీర్ఘకాలం పాటు అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయిన సునీత విలియమ్స్ తిరిగి సురక్షితంగా భూమికి చేరుకునే అంశానికి సంబంధించి అనేక ఆందోళనకరమైన కథనాలు వింటూ వచ్చాము. ఎట్టకేలకు వీరు మరికొందరు వ్యోమగాములతో కలిసి భూమి చుట్టూ తిరుగుతూ ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి భూమికి తన తిరుగు ప్రయాణాన్ని ప్రారంభించారు. గత కొన్ని నెలలుగా ఎంతో ఉత్కంఠత కలిగించిన ఈ ఎపిసోడ్ను మనం పరిశీలిస్తే భూమికి వెలుపల అంతరిక్షంలో జీవించడం, మనుగడ కొనసాగించడం ఎన్ని సవాళ్లతో కూడుకున్నదో మనకు మరింత స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విశాల విశ్వంలో మానవుల మనుగడకు, మానవుల మనుగడకే కాదు జీవుల మనుగడకు అనుకూలమైన ఏకైక ఖగోళ దేహము భూగ్రహం మాత్రమే. భూమి మీద మాత్రమే జీవుల మనుగడకు అనుకూలమైన భౌతిక పరిస్థితులు ఉన్నాయి. భూమికి వెలుపల అంతరిక్షంలో ఇతర గ్రహాలలో ఉన్న భౌతిక పరిస్థితులు జీవుల మనుగడకు అంత అనుకూలమైనవి కావన్న విషయం మరింతగా స్పష్టమవుతుంది. సునీత విలియమ్స్ సుదీర్ఘమైన అంతరిక్ష ఆవాసము, తిరిగి భూమికి చేరుకోవడం జీవుల మనుగడకు అనుకూలమైన గ్రహంగా భూమికున్న ప్రాధాన్యతను మనకు మరింతగా గుర్తుకు తెస్తుంది. అద్భుతమైన మహిళామణి సునీత విలియమ్స్ భూగ్రహాన్ని తిరిగి చేరుకోవడం భారతీయులందరికీ అత్యంత సంతోషకరమైన వార్త.